A seven news Andhra.
Eluru జిల్లా ముసునూరు మండలం రమణక్కపేట గ్రామంలో సచివాలయం ముందు సిపిఐ ఎంఎల్ లిబరేషన్ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం aicctu ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై ధర్నా జరిగింది.
ఈ రోజున సిపిఎంఎల్ లిబరేషను రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల దగ్గర ధర్నాలు చేయాలని ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు జిల్లా ముసునూరు మండలం రమణక్కపేట గ్రామంలో సిపిఎంఎల్ లిబరేషను అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం aicctu సంయుక్త ఆధ్వర్యంలో ఈ ధర్నా చేయడం జరుగుతుంది.
ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు డి హరినాథ్ పాల్గొని ప్రసంగిస్తూ ఎన్డీఏ భాగస్వామిగా తెలుగుదేశం, జనసేన అధికారంలోకి వచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో వైఫల్యం చెందామని ఆరోపించారు. సూపర్ సిక్స్ వంద రోజుల పాలనలో అమలు చేయకపోవడంతో చంద్రబాబు వైఫల్యం కాదా అని హరినాథ్ ప్రశ్నించారు.
రమణక్కపేటలో దాదాపుగా సుమారుగా నాలుగు వందల ఇరవై ఎకరాల భూమి రెండు వందల ఇరవై ఐదు మంది సాగుదారులు సాగు చేస్తున్నారని సాక్షాత్తు ఆర్డీఓ కలెక్టర్ గారికి నివేదిక పంపించడం జరిగింది.
మీరిచ్చిన హామీలు అమలు చేయకుండా మంచి ప్రభుత్వం అని కితాబు ఇవ్వాలా అని హరినాథ్ ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న జమిలి ఎన్నికలపై వైఖరి ఏమిటని ప్రశ్నించారు.
ఆ రెండు వందల ఇరవై ఐదు మంది సాగుదారుల లిస్టు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నా సరే ముసునూరు మండల కార్యాలయం వారు కానీ, రెవెన్యూ వారు కానీ, అటవీ శాఖ వాళ్ళు కానీ నెలల తరబడి ఇవ్వటం నిరసనగా మొన్న మండల కార్యాలయం ధర్నా చేపట్టడం జరిగింది.
నూతన మద్యం పాలసీ పేరుతో ప్రజల బలహీనతతో సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారని, ఇది సరైనది కాదని, సంపూర్ణ మద్య నిషేధం అమలు చేయాలని హరినాథ్ డిమాండ్ చేశారు.
ధర్నా చేపట్టిన తర్వాత జాయింట్ కలెక్టర్ స్వయంగా ఆ గ్రామానికి వచ్చి సాగుదారులని మొత్తాన్ని కూడా విచారిస్తామని చెప్పేసి ఏర్పాటు చేయాలని మేము కోరాము. దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు బై ముప్పై మూడు సర్వే నెంబర్లో అలానే రెండు వందల అరవై రెండు బై రెండు వందల అరవై ఆరు బై రెండులో నూట అరవై ఎకరాలు పైగా పేదలు సాగు చేసుకున్నారు. దీంట్లో కొంతమందికి దొడ్డిదారిన సీలింగ్ దగ్గర దగ్గరికి వెళ్ళి పట్టాలు తెచ్చుకుంటున్నారు. మేము వీళ్ళందరితో కూడా సీలింగ్ సెటిల్మెంట్ ఆఫీసులో కూడా రెండు సంవత్సరాల క్రితమే క్లెయిములు దాఖలు చేయడం జరిగింది. కరోనా రావటం వల్ల ఆ క్లెయిములు ఇంతవరకు కూడా విచారణ నోచుకోలేదు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజున కలెక్టర్ గారు ఒకటే చెప్పారు, సాగుదారులతోనూ ఫారెస్ట్ అధికారులతోనూ రెవెన్యూ అధికారులతో కలిసి సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటా అన్నారు. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే రెవెన్యూ రికార్డులకి ఫారెస్ట్ రికార్డులు కూడా పొంతం లేదు. ఇక్కడ రమణక్కపేటలో ఏదైతే అడవిగా నమోదయ్యిందో రెవెన్యూ రికార్డులో ఫారెస్ట్ వారి దగ్గర మేము అడిగితే అది ఆ భూములు ఫారెస్ట్ కాదని వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఈ గ్రామంలో ఫోర్ నోటిఫికేషను ఫిఫ్టీన్ నోటిఫికేషన్ కూడా జరిగింది. కానీ ఎటువంటి బౌండరీ రాళ్ళు లేవు. కేవలం కాగితాల్లో అటవీ భూములుగా చూపిస్తున్నారు తప్పితే ఫిజికల్గా ఎక్కడా కూడా ఒకటి చేయలేదు. అనేక సార్లు జాయింట్ సర్వే చేశారు. సర్వే చేసిందే చేసి చేసిందే చేయటం ద్వారా అక్కడ ఈ సమస్య పరిష్కారం కావట్లేదు. ఇటీవల సుప్రీంకోర్టు కూడా నిర్దిష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు అటవీగా రెవెన్యూ రికార్డులో ఉన్నప్పటికీ నోటిఫికేషన్ కాకపోతే ఆ భూముల్ని తిరిగి పేదలకి అప్పగించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశ ప్రకారం ఈరోజు మేము గ్రామ సచివాలయం ద్వారా జిల్లా కలెక్టర్కి ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, రమణక్కపేటలో దాదాపు డెబ్బై ఐదు ఏళ్లుగా మూడు తరాల నుండి సాగు చేసుకుంటున్న పేదల భూములకి పట్టాలు ఇవ్వటం కోసమని జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా రమణక్కపేట వచ్చి విజిట్ చేసి వీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలానే ఈ గ్రామంలో బక్కయ్య గారు చెప్పారు, ఆయన కూడా మళ్ళీ చెప్తారు. బక్కయ్య ఈ ఊళ్ళో శ్మశాన భూమి కూడా ఆక్రమించుకున్న పరిస్థితుల్లో శ్మశాన భూమి అలానే పశువుల కేంద్ర పశువుల హాస్పిటల్ పడిపోయి చాలా కాలం అయింది. ఈ రోజు వరకు కూడా దానికి సంబంధించి నిధులు కేటాయించడంలో కేటాయించట్లేదు. అలానే నాగార్జున కాలువ సాగర్ కాలువ మీద ఒక వంతెన నిర్మాణం చేస్తే దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు ప్రజలు తిరిగి వెళ్లకుండా కొన్ని అది ఉపయోగపడుతుంది. అలానే ఇక్కడ హోమియో హాస్పిటల్ ఒకటి ఉండేది, హాస్పిటల్ కూడా దెబ్బతినిపోయింది. ఈ మండలంలో ప్రత్యేకించి వంట ఏజెన్సీలు, మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు సంబంధించి కూడా వాళ్ళ అనేక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలని సుప్రీంకోర్టు చెప్పింది. ఈ రోజున మరి పారిశుద్ధ్య కార్మికులకి వేతనాలు పెంచామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. దానికి అనుగుణంగా పాఠశాల పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు పెంచాలని కోరుతున్నాం. నా పేరు డిఆర్నాథ్, సిపిఎం లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.